ugadi అంటే మనం యుగం ప్లస్ ఆది ugadi అంటే కలియుగం వచ్చి ఇప్పటికీ నాలుగు ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలు అయింది. కాబట్టి ఇక్కడ ఒక విధానంగా యుగాలు నాలుగు, కృతత్రేతా ద్వాపర కలియుగాదులు. ఈ కృతత్రేతా ద్వాపర కలియుగాదుల కాలు మొత్తం కాలమానం కనుక తీసుకున్నట్లయితే కలియుగ ప్రమాణం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు, ద్వాపర యుగ ప్రమాణం వచ్చేసరికి ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు, మరి త్రేతాయుగ ప్రమాణం వచ్చేసరికి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు, అలాగే మరి కృతయుగ ప్రమాణం వచ్చేసరికి పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. మొత్తం కలిపి నాలుగు యుగాల తాలూకా కలిపితే మహాయుగం అంటారు దీన్ని. ఈ మహాయుగ ప్రమాణం వచ్చేసరికి నలభై మూడు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు. అయితే మనకి మానాలు ప్రతిదానికి కూడా దూరాన్ని కొలవడానికి ఒక మానం ఉంటుంది, అలాగే కాలాన్ని కలవడానికి కొలవడానికి ఒక మానం ఉంటుంది, అలాగే బరువును కొలవడానికి ఒక మానం ఎలాగైతే ఉంటాయో మరి అంటే మనం బరువులు అనుకోండి కేజీ, రెండు కేజీలు, పది కేజీలు, మెట్రిక్ టన్ అంటే వెయ్యి కేజీలు, ఈ రకంగా ఎలాగైతే ఉంటాయో మరి దూరాన్ని కలవడానికి మరి మిల్లీమీటర్ల దగ్గర నుంచి కిలోమీటర్ల దాకా మనకి ఎలాగైతే ఉంటాయో మైళ్ళలో, అలాగే కాలాన్ని కొలవడానికి మనకి నిత్య వ్యవహారికంగా ఉండేటటువంటి టైం, అది సెకండ్స్ కానీ నియమ నిమిషాలు కానీ మినిట్స్ కానీ లేకపోతే అవర్స్ కానీ డేస్ కానీ ఎలాగైతే ఉన్నాయి, వీటిల్లో కూడా ఆరు తొమ్మిది రకాల మానాలు ఉన్నాయి. మానుషమానం అని, దేవమానం అని, బ్రహ్మమానం అని, ప్రాజాపత్యమానం అని, బృహస్పతి మానం అని, తర్వాత ఏమో నక్షత్రమానం అని, సౌరమానం అని, చాంద్రమానం అని, సాయనమానం అని, ఈ తొమ్మిది రకాలైన మానాలలో ప్రధానంగా మనం మన తెలుగువారు, తెలుగు ఉభయ తెలుగు రాష్ట్రాల వారు కూడా మరి చాంద్రమానాన్ని సరిచేసుకునే వస్తారు. అందులో ప్రధానంగా మూడు మానాలు వ్యాప్తిలో ఉన్నాయి. ఏమిటయ్యా అంటే మనకి చాంద్రమానం వచ్చేసరికి ఉభయ తెలుగు రాష్ట్రాలు చాంద్రమానం, అలాగే మరి మెద్రాసు కేరళ రాష్ట్రాలకు వచ్చేసరికి సౌరమానం, ఇటు వచ్చేసరికి ఉత్తరాదిని వచ్చేసరికి వాళ్ళు నక్షత్రమానం అని, బృహస్పతి మానం అని ఈ రెండు కూడా వాడుతూ ఉంటారు. అసలు ఏమిటయ్యా ఈ సాయన మా సాయనమానం అని ఇవన్నీ ఏమిటి ఈ మానాలండి అంటే, మనకి చంద్రుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క నక్షత్రం దగ్గర ఉన్నట్లయితే ఇరవై ఏడు నక్షత్రాల వరకు తిరిగినటువంటి ఏదైతే ఉందో ఆ ఇరవై ఏడు నక్షత్రాల మధ్యలో ఉండే తిరిగేదేమో నక్షత్రమానం అన్నారు. అలాగే మరి సౌరమానానికి వచ్చేసరికి రవి ఒక రాశిలో నుంచి ఇంకో రాశిలోకి ప్రవేశించేటప్పుడు సంక్రమణం అంటారు దాన్ని. దాన్ని మే మేషరాశిలో రవి ఎంతకాలం ఉంటాడు? రోజుకు ఒక డిగ్రీ చొప్పున అయితే ముప్పై రోజులు. కాబట్టి రెండో రోజు రెండు ముప్పై ఒకటో రోజుకి వచ్చేసరికి వృషభంలో వెళ్ళాల్సిందే. కాబట్టి అది ఆ ఆ ప్రారంభాలు కానీ ఎండింగ్లు కానీ ఏవైతే ఉంటాయో అవన్నీ దాన్ని చూసుకుని దాని ప్రకారంగా లెక్కలు గణనలు వస్తాయన్నమాట. దీనిని సౌరమానంగా చెప్పారు. అలాగే సాయనమానం అంటే ముప్పై రోజులు, అది దా దీనికి దానికి సంబంధం లేదు. ముప్పై రోజులు అయితే అది ఒక సాయనమానం అనమాట. పన్నెండు ముప్పైలు మూడు వందల అరవై రోజులు. మరి మూడు వందల అరవై ఆరు రోజులు వస్తున్నాయి మనకి అరవై ఐదు పాయింట్ వన్ టూ అదంటే వన్ బై ఫోర్ అంటే అరవై మూడు వందల అరవై ఐదు రోజుల ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు ఎందుకు వస్తున్నాయి అంటే మనకి ఒక నెలలో ముప్పై రోజులు, ఇంకొక నెలలో ముప్పై ఒక్క రోజులు ఈ విధంగా ఉన్న ఉన్న ఉండడాన్ని బట్టి మనకి ఈ మానాలు ఏర్పడుతున్నాయి. అందులో మన ఉభయ తెలుగు రాష్ట్రాలకి అనుగుణంగా ఉండే విధంగా ఉండే మానం ఏమిటాయి అంటే చాంద్రమానము. ఏ అయితే ఈ ఇది ఇద ఇటువంటి మహాయుగాలు డెబ్బై రెండు మహాయుగాలు కలిస్తే ఒక మన్వంతరం అంటారు. ఇటువంటివి పద్నాలుగు మన్వంతరాలు కలిస్తే బ్రహ్మగారికి ఒక పగటి కాలం. మన బ్రహ్మగారి తాలూకు పగటి కాలం ఎంతయ్యా అంటే మన జ్యోతిష్కుల సిద్ధాంతుల ప్రకారంగా, మన జ్యోతిష సిద్ధాంతుల ప్రకారంగా అంటే బ్రహ్మాచార్యో వశిష్ఠోత్రి మన పోళశిరోమసో మరీచిన్మంగిరా వ్యాసో నారద శౌనకో భృగు చ్యవనో యవనో గర్గ్య కశ్యపస్య పరాశర అష్టాదశైరే గంభీరా జ్యోతిశాస్త్ర విశారదా అని బ్రహ్మగారు కానీ వశిష్ఠుడు కానీ మరి అంటే వ్యాసుల వారు కానీ మరి వీళ్ళందరూ కూడా ఆ అగ్యుడు గర్గ్యుడు ఇలాంటి నారదుడు పరాశరుడు ఇలాంటి వాళ్ళందరూ మహానుభావులందరూ చేసినటువంటి ఈ పద్దెనిమిది మంది జ్యోతిశాస్త్ర విశారదులు, జ్యోతిశాస్త్ర నిఘంటువులు వీళ్ళు చెప్పాలంటే. కాబట్టి ఇంకా ఇంకొక విషయం ఏమిటయ్యా అంటే రామాయణం ఇరవై నాలుగు వేల గ్రంథం, మహాభారతం లక్ష గ్రంథం, చాతుర్లక్షంతు జ్యోతిషం నాలుగు లక్షల గ్రంథాలు కలిస్తే నాలుగు అంటే ఇక్కడ గ్రంథం అంటే సంస్కృతంలో పర్యాయ పదాలు ఉంటాయి. ఒక పదానికి నాలుగైదు రకాల అర్థాలు ఉంటాయి, ఒక్కోసారి పది పదిహేను రకాల అర్థాలు కూడా వస్తాయి. దాని సందర్భానుసారంగా వాడాలి. ఇక్కడ గ్రంథం అంటే శ్లోకం అని. కాబట్టి నాలుగు లక్షల శ్లోకాలు కలిగినటువంటిది జ్యోతిష్ శాస్త్రం. ఈ నాలుగు లక్షల శ్లోకాలు ఎవరు చెప్పారయ్యా అంటే ఈ పద్దెనిమిది మంది మహర్షుల చేత చెప్పబడింది. ఇది కాకుండా మరి ఆదియుగం, మధ్యయుగం ప్ర ప్రస్తుతం అని చెప్ చెప్పుకున్నట్లయితే ఆదియుగం వాళ్ళు వాళ్ళందరూ మహా పద్దెనిమిది మంది మహర్షులు బ్రహ్మగారితో సహా. కానీ వీళ్ళు కాకుండా మధ్యలో వచ్చినటువంటి వాడు యవనాచార్యుడు వచ్చాడు, తర్వాత వరాహ మిహిరాచార్యులు వారు వచ్చారు, తర్వాత కాళిదాసు మహాకవి వచ్చాడు, తర్వాత నిమ్మ అలాగే అభినవ గుప్తుడు వచ్చారు, ఈ ఆనందవర్ధన్, ఇలాంటి వాళ్ళందరూ కూడా అనేక రకాలైనటువంటి జీవశర్మ వచ్చాడు, మంత్రేశ్వరుడు వచ్చాడు, మరి శంకరాచార్యులు వారు వచ్చారు, తర్వాతనేమో కుమారవర్మ ఆయన వచ్చారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా అనేక మంది మహానుభావులు గత రెండు మూడు సంవత్సరాలు వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళు వచ్చారు. ఇప్పుడు ఆధునికంగా ఉన్నటువంటి వాళ్ళు అనేక విశ్వవిద్యాలయాల్లో మనకి ఉన్నటువంటి తెలుగు విశ్వవిద్యాలయం కావచ్చు, హైదరాబాదు, అలాగే కాశీ బెనారస్ యూనివర్సిటీ కూడా కావచ్చు, ఇటువంటి వాటిల్లో మనకి జ్యోతిష్ శాస్త్ర శాఖలు ఉన్నాయి, ఆ పండితులు ఉన్నారు. ఇది ఆధునికంగా మొత్తం మూడు రకాలుగా వచ్చాయి. ఇది ఉగాది ఏమిటయ్యా అంటే దీనికి మళ్ళీ ఒక ప్రాశస్త్యం ఏంటంటే నారదుల వారు ఒక సందర్భంగా ఆయన నిత్య బ్రహ్మచారి మహావిష్ణువుని కలుసుకున్నప్పుడు ఏం స్వామి నీకైతే నిత్య నిత్య కళ్యాణం పచ్చతోరణం కదా, మరి మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఆయన తాతగారు ఈయన మనవడు, మనవడు మరి తాతగారితో అడిగినప్పుడు తాతగారు తీర్చాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆయన ఆనందంగా సరే కానీలే జరగబోయేవి జరుగుతాయని చెప్పేసి అన్నారు. అనగానే విష్ణుమాయ మహాసమ మహామాయా సమన్వితుడైనటువంటి మహామాయలకి మహామాయ అయినటువంటి ఆ విష్ణుమాయలో నారదుల వారు పడిపోయారు. పడిపోయిన తర్వాత ఈయన అనుకోకుండా ఒక సరస్సులో దిగి స్నానం చేసేసరికి అత్యంత అద్భుతమైన అతిలోక సుందరిగా మారిపోయారు ఈ నారదుల వారు. మారిపోతే అక్కడ వేటకి వచ్చినటువంటి ఒక మహారాజు ఈవిడిని చూశాడు. ఆయన మహాసుందరుడు, ఈవిడ మహాసుందరి. వీళ్ళిద్దరు కలిసి కొంతకాలం సంసారం చేశారు. వీళ్ళకి అరవై మంది పిల్లలు పుట్టారు. ఈ అరవై మంది పిల్లల్లోనూ వచ్చేసరికి వెంటనే ఈయన మాయా మోహితుడైనటువంటి నారదుల వారు స్త్రీ రూపం పోయి పురుష రూపం వచ్చింది. నే నాకేమిటి ఇది వచ్చింది అంటే, ఇది నువ్వు అడిగావు కదా కాబట్టి అసలు సంసారం ఏంటి, మాయ అంటే ఏమిటి, ఇవన్నీ అడిగావు కాబట్టి నీకు చూపించాను నిదర్శనంగా అనేసరికి ఆ రాజుగారేమో విష్ణుమూర్తిలో కలిసిపోయాడు. విష్ణుమూర్తి ఆ రాజుగా వచ్చి రావడం జరిగింది. అప్పుడు వెంటనే ఏమైందంటే, సరే నా ఈ పిల్లల్ని ఎలాగా నేను అంటే వీళ్ళందరినీ వాళ్ళందరూ కూడా భూమండలాన్ని పరిపాలన చేస్తారు అని చెప్పేసానంటే, అలా కాదు వీళ్ళకి ఏదైనా ఒక గుర్తింపు కావాలి అంటే కాలానికి సంవత్సర కాలానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు, ప్రభవ విభవ ప్రమోదూత ప్రజోత్పత్తి ఆంగిరస భావ యువ అనేటటువంటి అరవై రకాలైనటువంటి పేర్లు వీరికి ఇవ్వడం అనేటటువంటి జరిగింది. అందులో ముప్పై తొమ్మిదవది శ్రీ విశ్వావసునామ సంవత్సరం. అంటే నారదుల వారి అరవై మంది పుత్రుల్లో ముప్పై తొమ్మిదవ పుత్రుడు తాలూకు పేరు కలిగినటువంటి శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఇది తిరిగా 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 మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఈ అరవై అవంగానే మళ్ళా ప్రభవ దగ్గర నుంచి మొదలవుతుంది. కాబట్టి ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరానికి అధిపతులు ఎవరయ్యా అంటే విశ్వదేవతలు. ఈ విశ్వదేవతలు అంటే ఇందులో కూడా మనం మళ్ళీ ప్రతి ఐదు సంవత్సరాలకి ఒక యుగంగా మార్చడం అనేటటువంటి జ్యోతిష పరిభాషలో జరిగింది. అందులో ఇది ముప్పై తొమ్మిదవది కాబట్టి మరి ఎనిమిది ఐదులు నలభై కాబట్టి ఎనిమిదవ అధిపతి అయినటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే విశ్వదేవతలు. ఈ విశ్వావసునామ సంవత్సరానికి అధిపతులు విశ్వదేవతలు. కాబట్టి ఇది కాలాన్ని కొలిచే విధంగా ఆ కాలాన్ని కొలిచే కొలమానానికి వీళ్ళ పేర్లు పెట్టడం అనేది జరిగింది.